Hegde fertility అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం అంతా ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. పరిచయమే అక్కర్లేదు, కొన్ని వందల వేల వీడియోస్ ఉన్నాయి, health వీడియోస్. ఎంతో మందికి అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారు ప్రకృతి వనం ప్రసాద్ గారు. వారితో మాట్లాడి ఈరోజు ఎన్నో మంచి health టిప్స్ని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
సో చాలా మంది డ్రింక్ చేస్తూ ఉంటారు. అంటే ఇంట్లో కూడా చాలా పెద్ద సమస్య అది. ఎక్కువగా తాగడం వల్ల లివర్ చెడిపోయింది, మళ్ళీ హాస్పిటలైజేషన్ అయ్యారు అని ఇవన్నీ చెప్తూ ఉంటారు. మరి వాళ్ళల్లో న్యాచురల్గా క్యూర్ చేసుకోవడానికి, ఆ అడిక్షన్ నుంచి బయటికి రావడానికి ఏం చేస్తే మంచిది అంటారు?
రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నాకు నవ్వు వస్తుంది. ఒక ఆప్షన్ వచ్చి వాడు ఇంట్లో సమస్యలు చాలా సృష్టించాడు అనుకుందాము, వాడు బాగా ఇంకా తాగిపిచ్చి వాడు బిన్న చచ్చిపోయాడుగా చేయాలా, అంతే కదా.
చంపేయమంటారా?
ఇప్పుడు వాడితో పాటు మొత్తం ఫ్యామిలీ కుంగిపోయి నష్టాలకు పోయి వీధిని పడి
అలా చేయలేరు కదా సార్ ఫ్యామిలీ మెంబర్ని.
అదే అది ఫస్ట్ ఆప్షన్ అనుకుంది. ఇంకా option plan A, plan B, plan C అన్ని చెప్తా, సరేనా?
Plan D. ఓకే.
చాలామంది నువ్వు సస్తే బాగుండురా స్వామి, ఈ కుటుంబంతో ఏగలేకుండా ఉండని పాపం మహిళలు చాలామంది బాధపడుతూ ఉంటారు. చచ్చిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారా, హాఫ్ కోరుకుంటారా, 75% కూడా నాకు తెలీదు. అర్థమైనా? సరే, అది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. అది ఆప్షన్ ఏ.
ఓకే.
బయటికి రాలేనంత సమస్యలు, ఆర్థిక సమస్యల్లో ఇబ్బందుల్లో ఉండే వాళ్ళకి తాగుడు అనేది చాలా చాలా భయంకరమైన ప్రాబ్లం. సో తాగుడు నుంచి బయటపడేదానికి ఫస్ట్ చేయాల్సిన పని ఏమంటే వాళ్ళని పబ్లిక్లో సోషల్ ఫంక్షన్స్ అన్నిటికీ పిలుచుకోవాలి. ఫస్ట్ మనం అది అవాయిడ్ చేస్తాం కదా, ఏ నువ్వు తాగుతా వద్దు అని చెప్పేసి మనం అవాయిడ్ చేస్తాం. ఫస్ట్ పబ్లిక్ ఫంక్షన్ అన్నిటికీ వాడి గౌరవం వచ్చేట్టుగా చేయాలి. అప్పుడు వాడు ఫస్ట్ వాడికి విత్తనం పడుతుంది, అరే తాగిపోతే మా ఫ్యామిలీకి, మా పిల్లలకి, వాళ్ళ వాళ్ళ ఫ్యూచరు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకన్నిటికీ నా భార్య గౌరవం ఉండదు అనే సోషల్గా వానికి ఒక ఫీలింగ్ వస్తుంది.
సొసైటీకి భయపడతాడు.
సోషల్ బైకాట్ చేయకూడదు. సో వాడు ఎవరైతే ఉన్నారో మెయిన్ ఆ బ్యాచ్, దాని నుంచి పక్కన వచ్చి రైట్ ఫ్రెండ్స్ వాడిని ఆ సోషల్ ఫంక్షన్స్కి, సోషల్ గ్యాదరింగ్స్కి, గుళ్ళకు, గోపురాలకి, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఏమన్నా సర్వీస్ చేసేదానికి, ఎవరికన్నా ఎవరన్నా ఫ్రీ భోజనాలు పెడతా ఉంటాడు సర్వీస్ చేసేదానికి అట్టదాన్ని ఉపయోగిస్తే ఫస్ట్ సిమ్టమ్ అది ప్లస్ పాయింట్. రెండోది, పొద్దున్నే లేచి వాకింగ్, రన్నింగ్ చేస్తే, వాకింగ్ చేస్తే ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి బ్రెయిన్లో. అది మంచి హ్యాపీ హార్మోన్. సో హ్యాపీగా ఉండేవాడు తాగేది ఎందుకులే అనే ఆలోచన, కోపం ఎందుకులే అనే ఆలోచన, అనవసరంగా మనకి ఇది వద్దులే అనే ఆలోచనలకు స్ట్రెంగ్తన్ చేస్తుంది. సో that is రెండవ కారణం. మూడోది, ఎప్పుడైతే పిల్లలు ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో పెద్దోళ్ళప్పుడు తాగే తగ్గిస్తారు. సో పిల్లోళ్ళను కూడా ఇన్వాల్వ్ అయ్యి తాగేది ఎక్కువ నుంచి తక్కువకో, వారానికి ఒక రోజు, మరీ ఆపేయకుండా. సో వాడికి కూడా ఫ్రీడమ్ ఇచ్చేటువంటి ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఓపిక చేయాలా. ఇదంతా అంత ఈజీ కాదు. ఇప్పుడు మనమైతే దూరం ఉండా మాట్లాడతాము, వాళ్ళు హ్యాండిల్ చేసే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. కానీ చేయాల్సింది అదే. వీళ్ళకి ముఖ్యంగా లివర్ పాడయ్యేది ఒక symptom. Liver cirrhosis, liver carcinoma అన్నీ వస్తాయి లివర్. కానీ తాగే వాళ్ళకి కాకుండా కూడా లివర్ సిరోసిస్ వస్తుంది, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తిని.
ఓకే. మళ్ళీ కార్బోహైడ్రేట్స్ చాలా డేంజరస్ ఇక్కడ కూడా.
రైసు మెయిన్ రైసే. ఇప్పుడు రోజు ఇంత రైస్ 3 సార్లు తింటే కూడా లివరు, చక్కెర స్వీట్లు తింటే, కూల్ డ్రింకులు తాగితే కూడా లివర్ చెడిపోతుంది.
సార్ మరి ఇంకో వాదన కూడా వినిపిస్తుంది, ఇప్పుడు భూమిలోనే సారం లేదు, మనం ఏం తిన్నా కానీ సారవంతమైన ఫుడ్ అయితే మనకి రావట్లేదు అని చెప్పి, అప్పుడు రైస్ తింటే ఏంటి, ఇప్పుడు ఇవన్నీ తింటే ఏంటి అని మళ్ళీ ఈ వాదన కూడా వినిపిస్తుంది.
అంటే వెరీ సింపుల్, మనం ఏ టెస్ట్ చేసినా ఏ దాంట్లో కార్బోహైడ్రేట్ ఎంత ఉంది, ప్రోటీన్ ఎంత ఉంది, ఫైబర్ ఎంత ఉంది, మినరల్స్ ఎట్లున్నాయి అనేది తెలుస్తుంది కదా. సో ఆ లెక్కనేస్తే పాలిష్ రైస్లో ఉండేదంతా కార్బోహైడ్రేటే, చక్కెరతో సమానం. ఇంత రైస్ తిన్నారంటే మీరు ఇంత చక్కెర తిన్నట్లు. అదే మీరు ఇంత అరికెలు తిన్నారనుకో, సామలో కొర్రలో జొన్నలు తిన్నారనుకో, దాంట్లో ఇంత కార్బోహైడ్రేటు, ఇంత ప్రోటీను, ఇంత ఫైబరు అన్నీ ఉంటాయి. అందుకే మీరు జొన్న రొట్టె తింటే ఆకలి ఉండదు కదా. ఎందుకు? దాంట్లో ఉండే ఫైబరు కార్బోహైడ్రేట్స్ అడ్డపడితే చిన్నగా అరుగుతూ ఉంటుంది. మీకు కావాల్సిన 5 to 6 grams of glucose ఉంటే మీరు యాక్టివ్గా ఇట్లా ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే బిన్న అరిగిపోయిందో ఫైబర్ లేకుండా 200-300 గ్రాములు గ్లూకోజ్ వచ్చి పడితే ఆ గ్లూకోజ్ను గ్లైకోజన్గా మార్చి లివర్లో ఎత్తి పెడుతుంది. ఆ లివర్లో మళ్ళీ వాడుకుందామని అది వాడే లోపలనే మళ్ళీ నువ్వు గ్లూకోజ్ తయారు చేస్తాడు, మళ్ళీ తింటాడు, రోజులో 5 సార్లు తింటాడు.
మళ్ళీ తింటున్నాం.
సో ఈ గ్లూకోజ్ అంతా మొత్తము ఫ్యాట్గా మారి పొట్టలో గిట్టలో అంతా ఎత్తి పెడతా వస్తుంది. So non alcoholic liver cirrhosis అనేది కూడా ఉంది. అంటే తాగని వాళ్ళకి కూడా లివర్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఉంది because of rice habits, food habits, obesity, walking చేయకపోవడము, calories burn చేయకపోవడము, వీటన్నిటి వలన.
carbohydrates వల్ల. Okay. మరి ఒక్కసారిగా షుగర్ మొత్తం తీసుకో, ఇప్పుడు కాఫీల్లో కానివ్వండి, ఏదైనా రైస్లో యాడ్ చేసుకునేవి అవన్నీ కూడా ఒక్కసారిగా ఆపేశారనుకోండి, ఏదైనా నష్టం ఉంటుందా మళ్ళీ?
ఏముండదు. ఎందుకంటే మీకు కావాల్సిన కార్బోహైడ్రేట్సే గ్లూకోజ్గా మారి ఫైర్ అయ్యి ఎనర్జీని ఇస్తానే ఉంటుంది.
ఓకే.
మీ తినే మిల్లెట్స్లో, జొన్నల్లో, రాగుల్లో, సజ్జల్లో, అరికల్లో, సామల్లో కూడా కార్బోహైడ్రేట్ కూడా ఉంది. ఒక 5% ఇట్లా అట్లా ఉంది. దాంట్లో ఫైబర్ ఉంది కాబట్టి చిన్నగా అరుగుతుంది, కాబట్టి ఎక్కువ గంటలు మీకు సస్టైన్ అవుతుంది. ఏ ఫుడ్ అయినా మీకు తింటే 6 అవర్స్ మళ్ళీ ఫుడ్ మీద మైండ్ పోకుండా ఉంటే అది సూపర్ ఫుడ్ అని మీరే టెస్ట్ చేసుకోండి. మీ ఇంట్లో అందరికీ జొన్న రొట్టెలు బాగున్నాయి అనుకో, జొన్న రొట్టె నేర్చుకోండి. అందుకని పిల్లలు కూడా నేను చెప్పేది, ఇంట్లో మీరు ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి రాగి ముద్ద చేయడము, జొన్న రొట్టె చేయడము, గుగ్గిళ్ళు చేసుకోవడము, మంచి ఫుడ్ ఎట్ట చేసుకోవాలి, నువ్వుల లడ్డు చేయడము, పల్లీల లడ్డు చేయడము, ఇన్ని నేర్పించండి. మగవాళ్ళకి, ఆడోళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ నేర్పించండి.
కేవలం ఆ బిర్యానీ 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 అవే కాకుండా మన సాంప్రదాయ వంటలు ఏవైతే ఉన్నాయో నువ్వులు కానీ సజ్జలు
అందరూ చేయాలా, అందరూ కలిసి చేయాలా. పిండి ఒకరు కలపాలా, ఒత్తేది ఒకరు వత్తాలా, కాల్చేది ఒకరు కాల్చాలా, ఫ్యామిలీ మెంబర్ అంతా ఇన్వాల్వ్ కావాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్చుకుంటా ఉంటే అది ఇప్పుడు పెద్ద సమస్య ఏమంటే 5 లక్షలు సంపాదిస్తాడు వీడు, కానీ వీడు చేసి పెట్టేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. అవును.
సార్ నేను చేస్తాను, నా భార్య చేయడం లేదు సార్, మీరు ఫోన్ చేసి మాట్లాడండి సార్ అంటాడు.
హ్మ్. హ్మ్.
ఒరే నీ భార్యతో నేను చెప్తే రాగి ముద్ద ఎందుకు చేస్తాదిరా, నువ్వు 7 అడుగులు నడిచి 3 ముళ్ళు వేసి అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకోండి నీ భార్య, నీ మాట వినాలా, నా మాట ఎందుకు వింటుంది?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వెరీ సింపుల్, నువ్వు చేయి, నువ్వు మగవాడు బలమైనవాడు అని కదా, జిమ్ చేస్తావు, పరిగెత్తావు, ఫిట్ కదా, టప టప నువ్వు కొట్టు, రెండు రెండు రొట్టెలు తిను, నీ భార్య కూడా అడిగింది అనుకో, ఇంకో రొట్టెలు కూడా ఇచ్చేసాను, అయిపోయింది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇంత సాఫ్ట్వేరు, ఇంత హార్డ్వేర్లు ఏమేమో చేస్తూ ఉంటారు కదా, ఇంత పెద్ద సిటీలు, ఈ పొల్యూషన్లో ఇన్ని బాధలు పడి అమ్మ నాయన దూరంగా, పల్లెలు దూరంగా, ఇంత ట్రాఫిక్లో తిట్టుకుంటా రొట్టె చేసేది పెద్ద పనే మీకు?
ఆ! హ్మ్. హ్మ్.
మేము చేసినాము, చేసుకోగలుగుతున్నాము.
హ్మ్.
రాగి ముద్ద కూడా చేసుకుంటాము. అంత రైసు అరికలో పోనీ రైసే అనుకో, ఇంత రైస్ వేసి ఇన్ని నీళ్లు పోసి బాగా ఉడికిపోయినాక రాగి పిండి వేసి ఇంత రైస్కి 5 టైమ్స్ 4 టైమ్స్ రాగి పిండి ఇటు తిప్పితే రాగి ముద్ద రెడీ.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఎవడు చెప్పాలా?
హ్మ్.
రాగి ముద్ద ఎట్టు చేయాలో అటు గూగుల్ చేసి, నువ్వు చేయవు కాబట్టి గూగుల్ చేస్తానే ఉంటావు, తినేదేమి ఉండదు, చచ్చిపోతావు, 60 ఏళ్ళు వస్తుంది.
<chuckles> ఆ! ఒకసారి చేసి 2 సార్లు పాడైతే మూడోసారి అదే వస్తుంది.
పాడు కూడా ఏం కాదు, కొంచెం గట్టిగాను కొంచెం మెత్తగాను, ఏం పాడవుతుంది?
అవును. తినేయొచ్చు ఏముంది.
అయిపోయినాక ఓ 2 నిమిషాలు సిమ్లో పెట్టాలంట.
హ్మ్.
అది నేను ఒకసారి మిస్ చేసిన, కొంచెం డిఫరెంట్ కూడా ఏమంటే సిమ్లో పెట్టాలని చెప్పలేదు కదా నా వైఫ్, మనం చెప్పినాక సిమ్లో సరిపోయింది.
హ్మ్.
ఆఫ్రికాలో పోయి ఆడ వ్యవసాయం చేస్తాను ఆఫ్రికాలో, నేను ఇక్కడ వ్యవసాయం కొంచెం కష్టం ఉంది.
హ్మ్.
సో అక్కడ పోయి కూడా రాగి పిండి బెల్లం తీసుకుపోయి రాగి ముద్ద చేసుకొని తిన్నా ఫస్ట్ టైము.
హ్మ్. హ్మ్.
అరే ఇంత ఈజీనే అనుకుంది.
హ్మ్.
ఆ బాగా వేడి ఉండే గిన్నెలో పెట్టేసి కాళ్ళతో గుడ్డేసి పట్టుకొని ఆ కర్ర ఎత్తుకొని ఇట్టే అయిపోయా.
హ్మ్.
అంత సింపుల్.
హ్మ్.
బిర్యానీ చేయాలంటే కష్టం కానీ రాగి ముద్ద చేసే చాలా ఈజీ.
అవును. హ్మ్.
రొట్టె చేసి నేర్చుకోండి, మీ లైఫ్లు మారుతాయి, మీ పిల్లల లైఫ్లు ఆరోగ్యంగా ఉంటారు, మీ ఇంట్లో ఆనందము ఆరోగ్యము తాండవిస్తుంది, అదృష్టం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మీరు రైట్ ఫుడ్ని తిని కిటికీలు తీసి పడుకొని ఆ నది నీళ్లు మంజీరా వాటర్ ఏదైనా వేడి చేసుకొని తాగండి, ఆరోగ్యం మీకు అది వస్తుంది, పరిగెత్తి వస్తుంది. ఒక గంట సేపు అందరూ గ్రౌండ్కి వెళ్ళండి, ఈ మిద్ది మీదకి వెళ్ళి డాబా మీదకి వెళ్ళి ఎండలో ఉండండి, వారానికి ఒక రోజు ఉపవాసం ఉండండి.
హ్మ్. హ్మ్.
ఆటోఫాజీ అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, 8 అవర్స్ తిని 6 అవర్స్ తినకపోతే కూడా సూపర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అది వీలు కాదా,
హ్మ్. సార్ అలా ఉన్నా గాని గ్యాసెస్ ఫార్మ్ అవుతున్నాయి. గ్యాస్ట్రిక్ ఫార్మ్ అవుతుందని చెప్తారు.
ఏమి కాదు. నేను పెద్ద గ్యాస్ట్రిక్ పేషెంట్ని, ఎండోస్కోపీ రెడీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఈ రాగి జావతోనే నా గట్ మ్యూకస్ మెంబ్రెయిన్ అంటారు, అదంతా బ్యూటిఫుల్గా బిల్డ్ అయ్యి ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు ఏకాదశి అంటే ఈరోజు సాయంత్రం నిలిపేస్తాను నేను, రేపంతా ఏమి తిన్ను, జీరో, ఓన్లీ వాటర్.
హ్మ్.
ఎల్లుండి పొద్దున అంటే almost 36 hours 38 hours no food,
హ్మ్. హ్మ్. మీకు కళ్ళు తిరగడం గాని, లేకపోతే తినాలి తినాలి అని అంటే రోజు తింటాం కాబట్టి ఆ టైంకి తినాలనిపించడం, ఆకలి వేయడం అలాంటిదేమి ఉండదా?
ఏమి లేదు, సూపర్గా ఉంటుంది. అంటే తినాలా అనిపించచ్చు కానీ తిన్ను కదా ఆ రోజు.
హ్మ్. కంట్రోల్ చేసుకోవాలి ఆ థాట్స్‌ని.
కంట్రోల్ పెద్ద కంట్రోల్ కూడా ఏమీ లేదు ఇప్పుడు. ఎందుకంటే ఫిట్గా తింటాము, ఫిట్గా రన్నింగ్ చేసింటాము, బాడీ అన్నీ ఫిట్గా ఉంటుంది కాబట్టి మాకు ఈజీ. అది గంట గంటకు టీ తాగే అలవాటు అయిన వాళ్ళకి వాళ్ళు ఫస్ట్ మీరు మీ ఫుడ్ హ్యాబిట్స్ మార్చి ఒక 4-5 వారాల తర్వాత ఒక పూట మిస్ చేయండి. ఇప్పుడు సాయంత్రం తింటారు కదా, పొద్దున్నే తినకుండా మధ్యాహ్నం తిన్నారనుకో, ఆల్మోస్ట్ 18 అవర్స్ ఫాస్టింగ్ అవుతుంది. దాన్ని కొంచెం పెంచుకుంటా పెంచుకుంటా కూడా మీరు 24 hours, 48 hours, 3 days కూడా చేయొచ్చు. అటు చేసినప్పుడు మీకు వీక్గా ఉండే సెల్స్ బాడీలో స్ట్రాంగ్గా ఉండే సెల్స్ వచ్చి తినేస్తాయి. అది క్లీనప్ మెకానిజం. దాన్ని ఆటోఫాజీ అంటారని యషునోరి ఒసుమి అనే సైంటిస్ట్కి నోబెల్ ప్రైజ్ ఇచ్చినారు. క్యాన్సర్గా మారబోయే సెల్స్ని కూడా ఇది క్లీనప్ చేసుకుంటుంది.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎన్ని 16 గంటలు మినిమం ఉండాలా, ఇంకా ఎక్కువ గంటలు ఉంటే మంచిది.
ఓకే. హ్మ్. హ్మ్.
16 గంటలు ఉండి మళ్ళీ బకెట్ బిర్యానీ తినేది చెత్త తినేది కాదు, మళ్ళీ రైట్ ఫుడ్ తినాలా,
హ్మ్. మంచి ఫుడ్ తీసుకోవాలి. ఉన్నాం కదా అని చెప్పి మళ్ళీ బిర్యానీలు, పెప్సీలు, కోకులు అన్నీ వేయకూడదు పొట్టలో.
వేయకూడదు. అది అది అంటే ఇన్ని గంటలు కాన్షియస్గా ఉండేవాడు తినడు లేని, తిన్నా కానీ కాన్షియస్గా తిని అరే ఈరోజు తిన్నాను, రేపు పొద్దున్న పరిగెత్తాలా, రన్నింగ్ చేయాలా, ఇవన్నీ డీటాక్స్ చేసుకోవాలా, బొప్పాయికాయ తినాలా, జ్యూసులు తాగాలా, గుమ్మడికాయ జ్యూస్ తాగాలా, సొరకాయ జ్యూస్ తాగాలా ఈరోజు అనేది ఆలోచన తెలుస్తాయి, చేసే ధైర్యం వస్తుంది, చేసే శక్తి వస్తుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
కాన్షియస్గా ఉండేవానికి అన్నీ చెప్తుంది కదా మైండ్.
హ్మ్. హ్మ్.
సో ఆ ప్రాసెస్లో రికవర్ కావచ్చు.
ఓకే. సార్, ఇంకా లివర్ పాడవడానికి ఎలాంటి ఆహారపు అలవాట్లు గాని, మన దినచర్య గాని కారణమవుతూ ఉంటుంది?
అదే మీరు తొందరగా అరిగి ఇప్పుడు మీరు ఒక పొయ్యి ఉంటుంది, న్యూస్ పేపర్ వేసినారనుకో తొందరగా కాలిపోతుంది, మళ్ళీ వేస్తానే ఉండాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
అదే మీరు కర్ర పెట్టినారనుకో, బొగ్గు వేసినారనుకో ఎక్కువ గంటలు కాలుతుంది.
హ్మ్.
సో అట్లా మీకు తొందరగా అరిగిపోయేది తినకూడదు, హై ఫైబర్ ఉండేది తినాలా.
హ్మ్. ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. హ్మ్.
కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండే మిల్లెట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, కార్బోహైడ్రేట్ అరుగుతుంది, కానీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ చిన్నగా అరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
సాల్యుబుల్ ఫైబరు, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అని ఉంటుంది వాటిలో కూడా. సాల్యుబుల్ ఫైబర్ పోయి మీ హార్ట్ లంగ్స్లో క్లీనప్ చేస్తుంది, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంతా పొట్టలో క్లీనప్ చేసుకుంటా మొత్తం మోషన్ ఫ్రీగా అయ్యేదానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ రెండు కారణాల వల్ల మీరు మిల్లెట్స్ ఎక్కువ తినాలా అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్. హ్మ్.
రాగులు, సద్దలు, జొన్నలు కూడా మిల్లెట్సే, అవి కూడా మీరు వారంలో 2-3 సార్లు తినండి.
హ్మ్.
దేశీ బియ్యం కూడా 2-3 సార్లు తినండి.
హ్మ్.
మరీ పూర్తిగా మిల్లెట్స్ తింటే సన్నగా ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళ వెయిట్ లాస్ అవుతారు.
లావవుతూ వెయిట్ లాస్ అవుతారా? కొంతమంది మిల్లెట్స్ తినడం వల్ల, చపాతీ తినడం వల్ల లావైపోయామని చెప్తూ ఉంటారు.
మిల్లెట్స్ తింటే వెయిట్ లాస్ అవుతారు. చపాతీ వేరే, మిల్లెట్స్ వేరే కదా.
హ్మ్.
చపాతీలతో వెయిట్ ఏమి పెద్ద పెరగదు, ఎందుకంటే చపాతీలు మీకు ఇంత గోధుమలతో 2 చపాతీలే తింటారు.
హ్మ్.
అదే మీకు నార్త్ ఇండియాలో అయితే 20 చపాతీలు తింటాడు వాడు.
<giggles>
మనం రైస్ 2 గ్లాసులు తినేస్తాం.
అవును.
సో రైస్తో మనం బరువు ఎక్కువ పెరుగుతాము.
హ్మ్.
మిల్లెట్స్ ఎక్కువ తినలేరు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
సో మిల్లెట్స్ తినేవాళ్ళు ఒక పూట తినండి చాలు. ఇంకో పూట మీ ట్రెడిషనల్ ఫుడ్ ఏముంటుందో, మీరు రాగి రొట్టెలో, జొన్న రొట్టెలో, సద్ద రొట్టెలో మీరు ఏం తింటారో అది తినండి.
హ్మ్. హ్మ్.
దేశీ బియ్యం కూడా 2 రోజులు తినండి, 2 రోజులు సద్ద రొట్టె తినండి, 2 రోజులు జొన్న రొట్టె తినండి సాయంత్రం పూట.
హ్మ్.
సో పొద్దున్నే పూట ఒక్క పూట మిల్లెట్స్ తింటే చాలు. సన్నగా ఉండేవాళ్ళు మరీ వెయిట్ లాస్ కాకూడదు కదా, మినిమం వెయిట్ అనేది ఉండాలి.
అవును.
ఉత్త మిల్లెట్స్ తింటే వెయిట్ లాస్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ ఉంది.
ఓకే.
Because quantity తక్కువ తింటారు. మీరు ఇంత రైస్ తింటారు కదా, అలా ఇంత రైస్ తినేస్తారు.
మనకి రైస్ అలవాటు అయ్యాయి,
అదే మిల్లెట్స్ ఇంత మిల్లెట్స్ తింటేనే పొట్ట చాలు అనిపిస్తుంది, సో సన్నగా ఉండేవాళ్ళు మరీ తక్కువ తిన్నారనుకో వెయిట్ లాస్ అవుతారు.
స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది.
That is not good.
So జనరల్గా మీరు చెప్పినట్టుగా ఈ 4 పద్ధతులు ఏవైతే ఉన్నాయో, ఎక్కువగా తాగుతారు, వాళ్ళ వల్ల ఫ్యామిలీకి ఇబ్బంది, సొసైటీకి తీసుకెళ్ళండి, ఇలా ఇవన్నీ చెప్తున్నారు. పూర్తిగా పాడైపోయింది లివర్, అప్పుడు వాళ్ళు ఎలాంటి ఆహారపు అలవాట్లు అడాప్ట్ చేసుకుంటే మంచిది?
అదే ఇప్పుడు బొప్పాయ లివర్ మీద లోడ్ పడకూడదు, అంటే కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండేవి తినాలి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు కొంచెము ఫ్రూట్స్లో కూడా పప్పాయ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
పప్పాయ చాలా క్లీన్స్ చేస్తుంది.
హ్మ్.
ఇంకా గుమ్మడికాయ జ్యూసు, సొరకాయ జ్యూసు, కీరా దోసకాయ జ్యూసులు, అట్లా జ్యూసులు ఎక్కువ తాగుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో లివర్ మీద లోడ్ ఉండదు.
హ్మ్. ఓకే.
కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గించేయాలి.
హ్మ్.
తొందరగా అరిగేటివి తినకూడదు.
హ్మ్. హ్మ్.
మీకు కావాలంటే పప్పులు తినచ్చు ప్రోటీన్ కోసం అని చెప్పి బఠానీలు, శనగలు, మన గుళ్ళో గుగ్గిళ్ళు పెడతారు కదా శనగలు, అట్లాంటి ఏదైనా దాన్ని ఉడకబెట్టి అది కూడా చేసుకోవచ్చు.
హ్మ్. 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 హోల్ గ్రెయిన్స్ మొత్తం పొట్టు తీయకుండా ఉన్న.
ఇప్పుడు తీయకుండా ఉడకబెట్టి దాన్ని బాగా ఉడకబెట్టేసినాక మనము తిరగమాతేసి టేస్టీగా కొంచెం దాంట్లో పెప్పర్ గిప్పర్ వేసుకొని కూడా తినొచ్చు బాగా టేస్టీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి తిని రైసులు గోధుమలు అవన్నీ ఆపేస్తే రికవరీ దానికి ఛాన్స్ ఉంది.
హ్మ్.
అంటే సిరోసిస్ కాకపోతే, సిరోసిస్ అంటే గట్టి అయిపోయి ఉంటుంది, అది రికవరీ దానికి కష్టం.
హ్మ్. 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 హ్మ్.
నీకు fatty liver grade 1, grade 2, grade 3లు కూడా రివర్స్ అవుతాయి.
హ్మ్.
కానీ సిరోసిస్ అయ్యి క్యార్సినోమా క్యాన్సర్ అయ్యేటివి రివర్స్ కావాలంటే కష్టం. కానీ సడన్గా అయిపోదు అది.
ఓకే. హ్మ్.
Liver is one good thing is that long years పడుతుంది.
హ్మ్.
మీకు లివర్ కొంచెం ప్రాబ్లమ్స్, అక్కడక్కడ కొంచెం లీజన్స్ అంటారు, చిన్న చిన్న గడ్డలు అవి వచ్చినాయి అనుకోండి, అవి క్యాన్సర్ అయినా కానీ అవి పెరగడానికి చాలా టైం పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు కూడా మీకు పెద్దగా health ఇష్యూస్ రాకుండా కూడా గడిపేయచ్చు.
హ్మ్.
అదే వేరే ఆర్గాన్స్ అన్ని రోజులు తట్టుకోలేవు.
హ్మ్.
లివర్ ఒకటి గట్టిగా దానికి మీరు అబ్యూజ్ చేయకుండా తొందరగా అరిపోయే కార్బోహైడ్రేట్స్, లిక్కర్స్ గిక్కర్స్ ముట్టకుండా బాగా నీళ్లు తాగడము, బొప్పాయి కాయ ఆర్గానిక్గా పండించిన బొప్పాయిలు ఎక్కువ తినడము, బొప్పాయ రసము, బొప్పాయ ఆకు రసము, ఆకుతో కషాయాలు, ఇలాంటివన్నీ తీసుకుంటే మీకు పోస్ట్ పోన్ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
డ్యామేజ్ ఉండే దాన్ని కూడా మళ్ళా రికవర్ కాకపోయినా ప్రాబ్లమ్ ప్రొలాంగ్ కాకుండా ఆపచ్చు.
హ్మ్. ఓకే. సో ఈ tips అన్నీ జాగ్రత్తగా పాటిస్తే మీ ఫ్యామిలీకి ఇంకొన్నాళ్ళు మీరు అండగా నిలబడినట్టు ఉంటుంది, మీ ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. Thank you అండి.